ఇది మా సన్నిధానం స్వామి. మా సన్నిధానంలో మా సాములు అల్పాహారం చేస్తున్నారు స్వామి, చూడండి. ఇగో ఇద్దరు సాములు. ఈ స్వామి మణికంఠ స్వామి, ఈ స్వామి వంశీ స్వామి. వీళ్ళిద్దరు అల్పాహారం బాగా తయారు చేస్తారు. ఈరోజు మాకు దొడ్డు రవ్వ ఉప్మా చేస్తున్నారు స్వామి. ఇగో అది మసిలింది, దాంట్లో ఉప్మా చేస్తున్నారు. ఆ స్వామి ఏమో ఉప్మా పోస్తున్నాడు, ఈ స్వామి ఏమో కలుపుతున్నాడు. నెక్స్ట్ వచ్చేసి పప్పు కర్రీ కోసం అన్ని దీంట్లో మిక్సీ చేసి పెట్టుకున్నారు స్వామి. దీంట్లో మిక్సీ చేసి పెట్టుకున్నారు, పప్పు కర్రీ చేస్తారు దీంట్లో. ఇంకా ఇది అయిపోయినాక మీకు మళ్ళీ చూపిస్తాను స్వామి. కలుపుతుండు, లాస్ట్ స్టేజ్కి వచ్చేసింది ఇది. అయిపోయింది, దగ్గర పడ్డది, అవుతుంది ఇప్పుడు. ఇలా అవుతుంది, ఇలా అవుతుంది. కలిపేసింది లాస్ట్ ఇక కలిపి కొద్దిసేపు మూత పెట్టేస్తే అయిపోతుంది. వీళ్ళిద్దరు మాకు సన్నిధానంలో వంట మాస్టర్లు వీళ్ళిద్దరు మాకు. స్వామి దించేస్తున్నారు ఇక. ఉప్మా అయిపోయింది, కర్రీ చేస్తారు. ఉప్మా దించేస్తున్నారు చూడండి స్వామి. ఇక అయిపోయింది, దించి పక్కకు పెట్టేసినాడు. ఇగ కర్రీ చిన్నగా అయిపోతుంది సార్ చూసి, అది దాని మీద పడుతుంది. కర్రీ పెట్టేసి అంటే అన్ని అందులోనే వేసేస్తారు అనమాట. సేమ్ మన పప్పు కుక్కర్లో వేస్తారు చూసినావా, అట్లా చేసి డైరెక్ట్ దాంట్లో వేసేస్తారు. ఏమేమి వేస్తారో స్వామి కావాల్సిన దానికి జీలకర్ర, ఆవాలు, కారం, ఉప్పు, దాంట్లో పప్పు, టమాటా, పచ్చిమిర్చి, ఎండుమిర్చి అన్నీ అందులోనే మిక్సీ చేసి పెట్టేసిర్రు అక్కడ. అది సేమ్ మన కుక్కర్ టైపు ఒక 10 నిమిషాలలో ఉడికేస్తుంది పప్పు కర్రీ.